పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం ఒకటే ఎమోషన్. శత్రువినాశనం ఎప్పుడు? పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రజలంతా ఆగ్రహంతో ఊగిపోయారు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల అంతాన్ని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. భారత సేన, పాక్ ఆర్మీ వారి ఉగ్రమూకలపై ప్రతీకారాన్ని తీర్చుకుంది. దాని పేరే Operation Sindoor. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రజలంతా ఆగ్రహంతో ఊగిపోయారు. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల అంతాన్ని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. భారత సేన, పాక్ ఆర్మీ వారి ఉగ్రమూకలపై ప్రతీకారాన్ని తీర్చుకుంది. దాని పేరే Operation Sindoor. పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం ఒకటే ఎమోషన్. శత్రువినాశనం ఎప్పుడు? భారత ప్రభుత్వం, రక్షణ శాఖ, భద్రతాదళాలు కూడా ప్రత్యర్థిపై ఎలా రివెంజ్ తీర్చుకోవాలన్న ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఉద్భవించిందే ఆపరేషన్ సింధూర్. భారత ఆర్మీ, వాయుసేన కలిసి రచించిన ఈ శత్రువినాశ అధ్యాయం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు రేపింది. పక్కాగా మన దళాలు పాక్ టార్గెట్లను ఛేదిస్తే, ఆ తర్వాత పాక్ Retaliation ను మన వ్యవస్థలు సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి. అసలు ఎలా సాగింది Operation Sindoor తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్తో భారత్ సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసింది. ముఖ్యంగా కవ్వింపుల పాక్కు సమాధానం దొరికింది. దీంతో యుద్ధం మొదలుపెట్టకముందే పాక్ని ఓడించాయి భారత సేనలు. పాక్ మిసైళ్లను నేలమట్టం చేశారు. డ్రోన్లను బూడిద చేశారు. జెట్స్ను కూల్చేశారు. ఎయిర్ బేస్లను పేల్చేశారు. ఇది కదా అసలైన విజయం. మే 9 అర్ధరాత్రి పాకిస్తాన్ భారత్పై తెగబడడం భారత్ ఖచ్చితత్వంతో తిప్పికొట్టడం జరిగింది. స్వర్ణ దేవాలయంపై దాడికి యత్నం. పంజాబ్లోని స్వర్ణ దేవాలయంపై దాడి చేస్తారన్న సమాచారంతో మన సేనలు దేవాలయాన్ని చుట్టుముట్టారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంపై ఈగ కూడా వాలకుండా చూసుకున్నాయి. స్వర్ణ దేవాలయాన్ని కూల్చాలని చూశారు. ప్రజలను చావాలని కోరుకున్నారు. లోక్లో విధ్వంసం సృష్టించాలని ప్లాన్.